Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైడ్రాకు భయపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. నేను అండగా ఉంటా, hydra కమిషనర్ ranganath తో మాట్లాడతా అంటూ మాజీ మంత్రి, maheshwaram నియోజకవర్గం శాసనసభ్యురాలు sabitareddy స్థానికులకు అభయమిచ్చారు. కొంతమంది నియోజకవర్గంపై అవగాహన లేని నేతలు చెరువులకు సంబంధించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆమె పరోక్షంగా klrను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. మీర్పేట్ కార్పొరేషన్లోని mantralacheruvu, chandanam చెరువుల పరిధిలోని FTL buffer జోన్లలో వెలిసిన Sarvodaya Nagar, MLR colony, Pragathi colony, Shivajinagar వాసులు క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే sabitareddyని కలుసుకున్నారు. ఈ సందర్భంగా sabitamma మాట్లాడుతూ హైడ్రాకు భయపడాల్సిన అవసరం లేనే లేదని అభయమిచ్చారు. ఇదే విషయమై తనకు కాల్ చేసిన ఒక వృద్ధ మహిళతో sabitareddy మాట్లాడారు.
బాగున్నాను. మీరేదో టెన్షన్ పడుతున్నారంటే నమస్తే అమ్మా, టెన్షన్ పడకండి. మీ జోలికి ఎవరు రారు. hydra కమిషనర్కి నేనే లెటర్ రాస్తా, మీరు బేఫికర్ ఉండండి. ఆ? మీరు బేఫికర్ ఉండండి, బేఫికర్ ఉండండి. నిద్ర పట్టలేదా? మీరు 80 సంవత్సరాల పైన ఉంటారని చెప్తున్నారు. మీరేం టెన్షన్ పడకండి, నేను రాస్తాను hydra కమిషనర్కి, ముఖ్యమంత్రి గారికి నేనే రాస్తానులేండి లెటర్, నేనే రాస్తా. ఈ చెరువుల చుట్టూ 5,000 కుటుంబాలు ఉన్నాయి, మీరు రావద్దు, మీరు ఇబ్బంది పెట్టొద్దని నేనే రాస్తానులేండి. మంచిది, మంచిది.